Welcome back to my channel Yoga with Anu. After floods తర్వాత మేము ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఎక్కడెక్కడ చుట్టూరు వాటర్ కనిపిస్తుంది కదా మీకు, మొత్తం వాటర్ అండి. 365 డిగ్రీస్లో మనం ఎటు చూసిన వాటరే కనిపిస్తుంది. అండ్ హౌసెస్ క్లీనింగ్ చేసుకున్నారు, ఒక్క ఐటెం కూడా లేదనండి. మొత్తం ఒక మనిషిని మించిపోయే లెవెల్లో ఫస్ట్ టైం మాకు ఇలా ఇంత బీభత్సమైన ఫ్లడ్స్ రావడం అనేది ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల్లో. సో అన్నీ క్లీనింగ్ చేసుకుంటున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఇది. వెళ్దాం పదండి, మీకు మొత్తం చూపిస్తాను. ఎలక్ట్రిక్ సంబంధించిన ఐటమ్స్ అయితే ఒక్కటి కూడా లేవు, ఏమీ లేవు.
సో వరద వెళ్ళిపోయిన తర్వాత మేము ఇప్పుడిప్పుడే ఇళ్ళకి రావడం స్టార్ట్ చేసాం. వరద వాటర్ పూర్తిగా ఏం వెళ్ళలేదు. అలా అని చెప్పి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉండలేం కాబట్టి అందరూ నెమ్మది నెమ్మదిగా హౌసెస్కి వస్తున్నారు. ఒకవైపేమో వర్షం పడుతుంది, మరోవైపేమో వరద నీరు. అలాగే హౌసెస్ క్లీన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా హౌసెస్కి రావాలి. దీనికి తోడు వరద వల్ల వచ్చిన పాములు అనమాట. ఆ పాములు ఏంటో తెలీదు, రకరకాల తేళ్ళు, వింత జీవులన్నీ కనిపిస్తున్నాయి హౌసెస్ క్లీన్ చేసేటప్పుడు. ఎంత భయంగా అనిపిస్తుందంటే ఎక్కడ ఏముంటాయో తెలియదు అనమాట. కుండలన్నీ ఎక్కడెక్కడ పడిపోయి ఉన్నాయి. అసలు మంచాలు కానీ, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, ఇంకా మీ ఇంట్లో ఏ ఐటమ్స్ ఉంటే ఆ ఐటమ్స్, బట్టలు కానీ, రేషన్ కానీ, తినే ఫుడ్ కానీ ఏది పనికిరాదండి.
బాబు మళ్ళీ చుట్టూ వాటర్ పడిపోయినాయి.
ఆ రేంజ్లో వచ్చింది వరద.
ఆడ టీవీ పడిపోయింది అక్కడ.
ఆ హైట్ చూస్తున్నారు కదా, మంచాలు చూడండి, మంచాలు ఎలా అయిపోయాయో.
అదిగో అది
ఇది ఫ్రిడ్జ్ ఉంది అక్కడ.
అండ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇంత బాగా వరద వస్తుందని.
వస్తున్నా. వచ్చి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఇది.
చూడండి అసలు తాండవం ఆడుతున్నాయి అన్నమాట వరద వాటర్లో ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ.
ఇదిగో
ఇవి చూపించేవి చాలా తక్కువ ఇందులో.
ఈ హైట్లో వచ్చాయి.
ఇంకా వేరే వేరే హౌసెస్లో అయితే వేరు వేరు విధాలుగా ఉన్నాయి. స్టిల్ ఇంకా ఇప్పటికీ బయటికి తీయలేదు, అవైతే అలా ఉన్నాయన్నమాట. ఆ స్మెల్ అసలు భయంకరమైన స్మెల్, అసలు పీల్చకూడదు ఆ స్మెల్ అయితే, రోగాలు వస్తాయి అన్నమాట. సో బ్లీచింగ్ కొట్టమని అడుగుతూ ఉన్నాం. సో ఈ లెవెల్లో వాటర్ ఎప్పుడు మేము చూసి ఉండం మా లైఫ్లో. అండ్ ఇది ఎప్పటికి క్యూర్ అవుతుందో కూడా తెలియదు. ఆ మట్టి బంక మట్టిలాగా ఎంత వాటర్ తీసుకొచ్చి పోస్తున్నా కానీ అసలు పోవట్లేదు. ఈ కుండలు కూడా పనికిరావు క్లీన్ చేసుకున్నా కానీ, ఆ విధంగా ఉన్నాయి. బట్ ఏం చేస్తారు, అన్ని ఐటమ్స్ అనేవి కొనుక్కోలేరు. అండ్ గవర్నమెంట్ ఇచ్చేవి ఏదో కొంచెం యూజ్ఫుల్ అవుతుంది తప్ప, హెల్ప్ఫుల్ అవుతుంది తప్ప ఐటమ్స్ మొత్తం కొనుక్కోలేరు. కాబట్టి ఇలా యూజ్ అయ్యే ఐటమ్స్, గ్యాస్ పొయ్యి కానివ్వండి, గ్యాస్ స్టవ్ కానివ్వండి, అలా యూజ్ చేసుకుంటున్నారు. రైస్ చూడండి అసలు ఎలా అయిపోయాయో.
అలా ఆ హౌస్లో ఇప్పుడు ఎవరిదైతే తీస్తున్నా మా ఇంటి ముందు హౌస్ అది, అలా 3 రైస్ బ్యాగ్స్ పాడైపోయాయి వాళ్ళవే.
కింద లెవెల్, ఈ లెవెల్ వరకు పెట్టిన మొత్తం తడిచిపోయాయి. కొద్దిగా పైన పెట్టిన సేఫ్గా ఉన్నాయి. ఇది మ్యాటర్ అన్నమాట. కడిగి వాడుకుంటావా? ఇల్లు చూడండి ఇక్కడికి అండ్ ఎంత హైట్ ఉందో. ఈ హైట్ ఉన్నా కానీ మా ఇంట్లో కూడా వెళ్ళాయి వాటర్. అది ఇలాంటి సిచ్యువేషన్, ఇంత హైట్లో కూడా వెళ్ళిపోయినాయి వాటర్ మొత్తం. బట్టలండి తడిచిపోయాయి. లేదు. వరద వాటర్లో టీవీ అండి చూడండి. వాటర్ ఫ్లడ్స్ తర్వాత మేము వచ్చామండి. ఇది సిచ్యువేషన్ మొత్తం ఎక్కడెక్కడ లేవదు అసలు నడవడానికి కూడా. వామ్మో,
ఇంట్లో మొత్తం ఫోన్లో కానీ
పెట్టచ్చు ఇవన్నీ పైన అన్నీ వేసుకునే బట్టలే.
ఎంతకంటే ఏం చేద్దాంలే, ఎవరు వస్తారని మనకు వస్తారు. ఈ 2 రోజులే
ఇవన్నీ కడుక్కునేసరికి అవన్నీ వేసుకునే బట్టలేనా పూజ?
డైలీ ఆఫీస్కి తీసుకెళ్ళే ఇవన్నీ నేను, ఇవన్నీ మా నాన్న ప్యాంట్లు ఇవన్నీ.
మొత్తం ఏం లేవు అంత మొత్తం పోయినాయి రేనా? బట్టలు గిట్లన్నీ పడుకోవడానికా? ఎన్ని రోజులు ఉంటావట? చూడండి గైస్, మొత్తం ఏం లేదు, కాలు దిగిపోతుంది. ఓ my God, అసలు ఉండడానికే లేదు వీళ్ళకైతే, ఇంకా మొత్తం అయిపోయింది కొలాప్స్.
పైన ఇక్కడ పెట్టారు. ఇది ఒకటే బాగుందా? ఉన్నాయి బట్టలు ఇందులో. అన్ని చీరలు గైస్ మొత్తం తడిచిపోయినాయి. పడిపోయింది కదా ఇదంతా, ఇదంతా పడిపోయింది గైస్, ఏం మిగలలేదు మొత్తం. ఫుల్ సౌండ్ వచ్చిందంట, అందరూ చెప్పుకున్నారు. నీ స్కై సైకిల్ స్కూల్కి వెళ్ళలేదా? నువ్వే సర్దాలా? మరి తీసుకోవాల్సింది కదా అవన్నీ. కుండలు అవన్నీ తీయొచ్చు కదా రీనా, పడేసేయడమేనా? బాబ్బా గైస్ చూసారా, ఇది ఒక్కటి మాత్రం వాళ్ళు పైన పెట్టుకున్నారు కాబట్టి బీరువా ఒకటి మిగిలింది, అంతేనా? చూడండి గైస్ ఎంత అసలు కాలు దిగిపోతుంది ఇలా వేస్తున్నా కానీ మొత్తం ఈ సైడ్ మొత్తం పడిపోయింది. ఇటువైపు చేసుకోగలిగారు, బీరువా ఒకటే పైన పెట్టారు కాబట్టి మిగతా అదే బెటర్లే. అండి. మా ఇంటికి వెళ్దాం పదండి. మా ఇండ్లు ఇంత హైట్లో ఉన్నా కానీ మొత్తం వాటర్ వచ్చేసాయి మా ఇంట్లో కూడా. ఇగో వెంకటేష్ ఇది వదిలేసి వెళ్ళిపోయినావు ఇట్రా, కింద కూడా కొట్టు దాని కింద.
భలే నేను చెప్తాను.
ఎప్పుడొచ్చా? నేను అటు వస్తే లేదని చెప్పాడు.
పవిత్ర 9th class చదువుతుంది అండ్ వాళ్ళ డాడీ లేరు. లాస్ట్ టైం తనకి బుక్స్ అవసరం అయితే మనమే హెల్ప్ చేసాం, మన ఛానల్లో ఉంది. రైస్ చూడండి అసలు ఎలా అయిపోయినాయో, తడిచిపోయాయి మొత్తం. వాటర్ ఇక్కడ వరకు వచ్చింది, మీకు కనిపిస్తుంది. పవిత్ర పదరా, ఇవన్నీ ఏంటి బుక్సా?
బుక్స్.
పవిత్రకు స్కూల్ బుక్స్ అండి. లాస్ట్ టైం నేనే పవిత్రకి బుక్స్ ఇచ్చాము, తనకి స్కూల్కి ఇబ్బంది అయిపోతుందని.
చూసారు కదండి, ఊరు మొత్తం ఇలా అయిపోయింది వరద వల్ల. సో ఇక్కడ బాగా ఇబ్బంది పడుతూ బాగా నష్టపోయిన వాళ్ళకి మనం హెల్ప్ చేసాము, స్పెషల్లీ పవిత్రకి అలాగే హన్సీకి. సో వాళ్ళిద్దరి ఫ్యామిలీని మనం ఏ విధంగా ఆదుకున్నాం, మన ఛానల్ త్రూ ఏ విధంగా సపోర్ట్ చేసాం, ఫుల్ వీడియో నేను నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ కుదిరితే షేర్ చేయండి. Thank you so much watching my video guys.
వాళ్ళకి కిటికీలు కూడా లేవండి, జస్ట్ ఉన్నాయంటే ఉన్నాయి అంతే.